జాను ఫ్యాషన్స్ ప్రత్యేకతలు: చిన్నారులకు సంబంధించిన all type of all varieties kids and women's డ్రెస్సులు లభించును. పెద్దవాళ్లకు three piece set, two piece set, half saris, leg heels, dupattas, nighties, X L, double X L అన్ని రకముల ఆల్ సైజెస్ డ్రెస్సులు లభించును. అంగళ్ళ బజార్ నుండి సరాసరిగా కిందికి రాగానే కనిపిస్తుంది. టుడే మెన్స్ వేర్ పక్కనే కనిపిస్తుంది జాను ఫ్యాషన్స్.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏఐకేఎస్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జూలై ఇరవై ఆరు నుంచి ఆగస్టు ఒకటవ తేదీ వరకు క్యూబా సంఘీభావం అనేది ప్రజల నుంచి సేకరిస్తున్నాం. ఎందుకని క్యూబాకు సంఘీభావం అవసరం ఉందని చెప్పేసి భావించినప్పుడు ఈరోజు పంతొమ్మిది వందల యాభై ఆరులో క్యూబాలో అక్కడుండే బటిస్టా నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా ఫైడల్ కాస్ట్రో, చెగువేరా నాయకత్వంలో విప్లవం విజయవంతమైంది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అమెరికా సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా క్యూబా ఒక చైతన్యయుతమైన పోరాటం సాగిస్తూ ఉంది. అమెరికా కేవలం తొంభై కిలోమీటర్ల దూరం ఉండే క్యూబా ఒక సోషలిస్టు ఆర్థిక వ్యవస్థను అనుసరిస్తూ ప్రపంచంలో అమెరికా ఆధిపత్యానికి వ్యతిరేకంగా ధీటుగా నిలబడుతున్న దేశంగా ఈరోజు ప్రపంచంలో ఉంది. అంతేకాదు, క్యూబా యొక్క ప్రత్యేకత ఏమిటంటే వైద్య రంగంలో ప్రపంచంలోనే అత్యధిక వైద్యులను సృష్టించిన దేశం క్యూబా దేశం. ఎక్కడ ఏ దేశంలో విపత్తు వచ్చినా ఆ దేశానికి తన వైద్య బృందాన్ని పంపి వైద్య సేవలు అందించే ప్రత్యేకత క్యూబా దేశంది. అట్లే అమెరికా యొక్క ఆంక్షల వల్ల రోజు క్యూబా ఆర్థిక దిగ్బంధనంలో ఉంది. ఇతర ఏ దేశాల నుంచి ఆర్థిక సహాయం అందకుండా, వర్తక వాణిజ్యం జరగకుండా అమెరికా తన యొక్క ఆధిపత్యాన్ని సాగిస్తుంది. మనం చూస్తున్నాం ప్రపంచం అన్ని దేశాలపైన, ఈరోజు మన దేశం పైన కూడా ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ పేరుతోటి మన వ్యవసాయ ఉత్పత్తులు, మన ఆక్వా ఉత్పత్తులు, మన ఆటోమొబైల్ ఉత్పత్తులు అమెరికాకు పోకుండా, అలా పోయే మాట అయితే విపరీతంగా పన్నులు వేస్తామని, అట్లే వాళ్ళ దేశ ఉత్పత్తులు మన దేశంలో పన్నులు లేకుండా దిగుమతి చేసుకోవాలని చెప్పేసి ఆంక్షలు పెడుతుంది. చైనా మీద పెడుతుంది, బ్రిటన్ మీద పెడుతుంది. మొత్తం ప్రపంచ దేశాలు మొత్తం మీద ఆంక్షలతోనే ప్రపంచాన్ని కబలించాలనే ప్రయత్నం అమెరికా చేస్తుంది. అలాంటి అమెరికాకు వ్యతిరేకంగా దశాబ్దాలుగా క్యూబా పోరాడుతుంది. అలాంటి క్యూబాకు ఆర్థిక దిగ్బంధనం క్యూబాకు సంఘీభావంగా సంఘీభావంగా మన భారతదేశంలో ఏఐకేఎస్ ఆల్ ఇండియా కిసాన్ సభ మొత్తం ప్రజల నుంచి సంఘీభావం కూడగడుతుంది, ప్రజల నుంచి విరాళాలు సేకరిస్తుంది. ఆ విరాళాల సేకరణ ఈరోజు ఇక్కడ బేతంచెర్ల మండలం రంగాపురంలో ప్రజల నుంచి విరాళాలు అడిగేదానికి ఈ కార్యక్రమం చేపట్టాం. ప్రజలందరికీ మనవి చేస్తున్నాం, క్యూబాకు సంఘీభావం తెలియజేయడం అంటే మన భారత ప్రజల మధ్య, క్యూబా క్యూబా ప్రజల మధ్య ఐక్యతను మనం కోరుకోవడం. క్యూబాకు సంఘీభావం ప్రకటించడం అంటే అమెరికా యొక్క సామ్రాజ్యవాదాన్ని ఓడిస్తామని చెప్పేసి ప్రతిజ్ఞ పూనడం. అందుకని ప్రజలందరినీ కూడా మేము మనవి చేస్తున్నాం, క్యూబాకు సంఘీభావంగా నిలబడదాం, సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా నిలబడదాం. ఆ రకంగా నాడు బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా మన పూర్వీకులు పోరాడారు, నేడు మన వంతు వచ్చింది. మనం అమెరికా సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడి ప్రపంచాన్ని యుద్ధాల నుంచి, ఆర్థిక దిగ్బంధం నుంచి కాపాడదామని చెప్పేసి ప్రజలందరికీ మనవి చేస్తున్నాను. నా పేరు ప్రభాకర్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ప్రధాన కార్యదర్శి.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు,
వర్దే లాలే, వర్దే లాలే. రైతు సంఘం అంతే.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం.
వర్దే లాలే, వర్దే లాలే,
కార్మిక కర్షక ఐక్యత, కార్మిక కర్షక ఐక్యత, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం.
వర్దే లాలే, వర్దే లాలే, వర్దే లాలే. ప్రకటించండి క్యూబాకు సంఘీభావాన్ని, ప్రకటించండి క్యూబాకు సంఘీభావాన్ని.
ప్రకటించండి, ప్రకటించండి,
ఇవ్వండి క్యూబా సంఘీభావంగా విరాళాలు, ఇవ్వండి క్యూబాకు సంఘీభావంగా విరాళాలు.
ఇవ్వండి, ఇవ్వండి,
ఓడిద్దాం అమెరికన్ సామ్రాజ్యవాదాన్ని, ఓడిద్దాం అమెరికన్ సామ్రాజ్యవాదాన్ని.
ఓడిద్దాం, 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 ఓడిద్దాం,
భారత క్యూబా దేశాల ఐక్యత, భారత క్యూబా దేశాల ఐక్యత, భారత క్యూబా దేశాల ప్రజల ఐక్యత, భారత క్యూబా దేశాల ప్రజల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
క్యూబాకు సంఘీభావంగా నిధి సేకరణలో, క్యూబాకు సంఘీభావంగా నిధి సేకరణలో, క్యూబాకు సంఘీభావంగా నిధి సేకరణలో, క్యూబాకు సంఘీభావంగా నిధి సేకరణలో.
భాగస్వాములు కండి, భాగస్వాములు కండి, భాగస్వాములు కండి, భాగస్వాములు కండి. రైతు సోదరులకు, కార్మిక సోదరులకు, ప్రజలకు ముఖ్య విషయము, ఈరోజు బేతంచెర్ల మండలం రంగాపురం గ్రామంలో క్యూబా సంఘీభావ నిధి కార్యక్రమంలో ప్రజలకు వచ్చాం, ప్రజల దగ్గరికి వచ్చాం. క్యూబాను సామ్రాజ్యవాద దేశమైన అమెరికా తన పక్కన తొంభై తొంభై తొమ్మిది కిలోమీటర్ల దూరం నుండి సోషలిస్టు క్యూబాను ముందుకు రానివ్వకుండా వాళ్ళ గుప్పిట్లో పెట్టుకోవడానికి అనేక ఆంక్షలు విధిస్తూ క్యూబా ప్రజానికానికి ఎటువంటి సహాయ సహకారాలు చేయకుండా ఆంక్షలు విధించినటువంటి ట్రంప్ ప్రభుత్వం చాలా దుర్మార్గమైన ప్రభుత్వం. మనం గమనిస్తున్నాం, గద్దెనెక్కిన తర్వాత అనేక రూపాల్లో మూకుమ్మడిగా అన్ని దేశాల మీద పన్నులు విపరీతంగా పెంచాడు. పెంచడమే కాకుండా ఏ ప్రభుత్వమైనా ఏ దేశమైనా తన ఆంక్షలకు అనుగుణంగా మడుగులకు అడుగులకు మడుగులొత్తాలని చెప్పి అమెరికా సామ్రాజ్యవాద బలం, ఆ బలానికి వ్యతిరేకంగా క్యూబా అతి చిన్న దేశమైన ప్రజల కోసం కరోనా సమయంలో దాదాపు వందల మంది ఆ ప్రాంత ఆ దేశ డాక్టర్లను కరోనా అన్నటువంటి అన్ని దేశాలకు కూడా పంపించి మానవత్వం చాటుకున్నటువంటి సోషలిస్ట్ దేశం క్యూబా. ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తూ మీకు తోచిన ఆర్థిక సహాయం ఇవ్వవలసిందిగా, సహాయాన్ని అందించవలసిందిగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కమిటీ, నంద్యాల జిల్లా కమిటీ దేశానికి ఆర్థిక సహాయం చేయండి, క్యూబా దేశానికి ఆర్థిక సహాయం చేయండి, క్యూబా దేశానికి. అమెరికా సామ్రాజ్యవేదం అధికార బలంతో ప్రపంచంలోనే చిన్న దేశాల్లో ఒకటైన సోషలిస్ట్ దేశమైన క్యూబా దేశం అనేక ఇబ్బందులు పెడుతున్నటువంటి అమెరికా సామ్రాజ్యానికి వ్యతిరేకంగా క్యూబాకు సంఘీభావంగా బేతంచెర్ల మండలం రంగాపురం గ్రామంలో క్యూబాకు ఆర్థిక సహాయ నిధిని వసూలు చేసినటువంటి కార్యక్రమంలో ఈరోజు రంగాపురం గ్రామంలో ఉన్నాం. కాబట్టి సోదరులారా, క్యూబా దేశాన్ని ఆర్థికంగా భారతదేశం అంతా ఆదుకోవాలని చెప్పి భారతదేశ ప్రజలు, క్యూబా ప్రజలు అన్యోన్యంగా రాబోయే రోజుల్లో ప్రజాస్వామ్య దేశాలైనటువంటి వీటిని సామ్రాజ్య వేద దేశాలు తమ తొత్తులుగా మార్చుకొని తన పెత్తనం కోసం ఈ దేశాల్లో పన్ను విపరీతంగా వేస్తూ అక్కడి దేశాల్లో ప్రజలకు సేవ చేసిన చరిత్ర క్యూబా దేశానికి ఉంది. మరి అటువంటి క్యూబా దేశాన్ని ఆదుకోవాల్సిందిగా భారతదేశం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం స్వతంత్ర దేశం, లక్షలాది మంది పేద రైతులకు భూములను పంచి.